మనం దసరా పండుగను ఎందుకు జరుపుకుంటాం? దసరాకు ముందు 9 రోజులు నవరాత్రులుగా దుర్గామాతను ఎందుకు పూజిస్తాం? మహిషాసురుని చంపడానికి దుర్గామాతను ఎలా సృష్టించారు అనేది అన్నీ తెలుసుకుందాం. ముందుగా మహిషాసురుడు అనే రాక్షసుడు ఎలా పుట్టాడు, అతని యొక్క పుట్టుక గురించి తెలుసుకుందాం. దానవ వంశానికి మూల పురుషుడైన ధనువుకి రంభుడు, కరంభుడు అనే ఇద్దరు కొడుకులు పుడతారు. వీరి వంశం అనేది దానంలోనూ, గుణంలోనూ, ప్రవర్తనలోనూ సాటి లేనిది. కానీ వీరికి ఒక లోపం ఉంది. అదేమిటంటే వీరికి సంతానం కలగదు. అందువలన వీరి తర్వాత తరం అనేది సాధ్యపడదు. కాబట్టి వీరు ఆ లోపం నుంచి బయటపడి సంతానం పొందాలి అని అన్నదమ్ములు ఇద్దరు విడివిడిగా తపస్సు చేయాలి అని అనుకుంటారు. దానికోసం పెద్దవాడైన రంభుడు చెట్టు కింద కూర్చొని అగ్నిదేవుని కోసం తపస్సు చేయసాగాడు. చిన్నవాడైన కరంభుడు నీటిలో ఒంటికాలు మీద నిలబడి తపస్సు చేస్తూ ఉంటాడు. ఇలా కొంతకాలం పాటు తపస్సు చేస్తూ ఉండగా నీటిలో తపస్సు చేస్తున్న కరంభుడిని ఒక ముసలి నీటిలోకి లాక్కెళ్ళి సంహరిస్తుంది. ఆ ముసలి మరెవరో కాదు, ఇంద్రుడు. ఇంద్రుడు ఇలా రూపం మార్చుకుని కరంభుడిని సంహరిస్తాడు. అది చూసిన రంభుడికి విపరీతమైన కోపం వస్తుంది. ఇంద్రుడిని చంపాలి అని అనుకుంటాడు. కానీ తపస్సు నుంచి బయటకు రాకూడదు అని అలాగే తపస్సు చేస్తూ ఉంటాడు. చివరికి ప్రాణత్యాగం చెయ్యాలి అనుకుని తన ఎడమ చేతితో తన జుట్టును పట్టుకుని కుడి చేతిలోని కత్తితో తన తల నరుకుని అగ్నిదేవునికి తనని తాను బలి ఇవ్వబోతుండగా ఇంతలో అగ్నిదేవుడు వచ్చి ప్రత్యక్షమయ్యి ఆపుతాడు. రంభాసురా, నీవు చేస్తున్నది ఏమిటి? నీవు ప్రాణత్యాగం చేసినంత చేత నీ తమ్ముడు తిరిగి వస్తాడు అనుకుంటున్నావా? నీ ఈ ప్రయత్నం మానుకో అని చెబుతాడు. అప్పుడు రంభుడు, దేవా, చనిపోయిన నా తమ్ముడు తిరిగి రాడు అని నాకు తెలుసు. సంతానం కోసమే తప్ప ఇంద్ర పదవి కోసం తపస్సు చేయలేదు. అది తెలిసి కూడా ఇంద్రుడు నా తమ్ముణ్ణి చంపాడు. నా తమ్ముణ్ణి చంపి మా దానవులకి తీరని మహాపరాధం చేశాడు. కాబట్టి నాకు సర్వశక్తివంతుడు, సర్వ ప్రాణిగణాలకు అజేయుడు, కామరూపుడు, మహాపరాక్రమంతుడు, త్రిలోక విజేత అయిన పుత్రుని నాకు వరంగా ప్రసాదించు దేవా అని అగ్నిదేవుడిని రంభుడు కోరతాడు. అందుకు అగ్నిదేవుడు కొడుకు పుడతాడనే వరం ఇస్తాడు. అయితే ఆ కొడుకు ఎలా పుడతాడంటే, రంభాసుర, నీ మనసు ఏ కామిని మీద అయితే కామవశీభూతం అవుతుందో ఆమె గర్భం నుండి నీవు కోరుకున్న కొడుకు పుడతాడు అని వరం ఇచ్చి అగ్నిదేవుడు మాయమవుతాడు.
ఇక ఈ వరంతో రంభాసురుడు సంతోషంగా తిరిగి ఇంటికి వస్తూ ఉండంగా దారిలో ఒక మహిషి అంటే ఒక గేదెను చూసి రంభాసురుని మనసు చలించి దానితో సంగమిస్తాడు. దానితో ఆ గేదె గర్భవతి అవుతుంది. అప్పుడు రంభుడు సంతోషంతో ఆ గేదెను తనతో పాటు పాతాళ నగరానికి తీసుకువచ్చి పట్టమనిషిని చేసి ఆ గేదెకు రక్షణగా కొన్ని దున్నపోతులను కాపలా ఉంచుతాడు. ఇలా కొన్ని రోజులు గడిచాక ఆ దున్నపోతుల్లో ఉన్న ఒక దున్నపోతుకి కామం చెలరేగి ఈ మహిషి అంటే గేదె వెనకాల పడతాడు. దానితో రంభుడికి కోపం వచ్చి దున్నపోతుతో యుద్ధానికి దిగి పిడిగుద్దులు గుద్దుతాడు. ఆ దెబ్బలకి దున్నపోతు బాధతో బలంగా తన కొమ్ములతో రంభుడిని పొడుస్తుంది. దానితో రంభుడు అక్కడే మరణిస్తాడు. కళ్ళ ముందే భర్త మరణం చూసి మహిషి నిండు గర్భంతో కాపాడమని యక్షకుల వద్దకి పోతుంది. చివరికి యక్షకులు దున్నపోతును చంపివేస్తారు. దున్నపోతును చంపిన తర్వాత రంభుడి చితిని అంటిస్తారు. అప్పుడు రంభుడు తన చితిలో కాలిపోతూ ఉంటే చూసి తన భర్త తన కళ్ళ ముందే కాలిపోతుంటే చూడలేక తాను కూడా చితిలోకి దూకి సతీ సహనం చేసుకుంటుంది మహిషి. దానితో యక్షకులు ఆశ్చర్యంగా చూస్తూ ఉండగా ఆ చితిమంటల నుండి ఒక మగబిడ్డ బయటకు వస్తాడు. అతడే మహిషాసురుడు. అంటే రంభాసురుడికి మహిషికి పుట్టిన బిడ్డే ఈ మహిషాసురుడు. ఇతనిని చంపేందుకే దేవతలు అంతా కలిసి దుర్గామాతను పుట్టిస్తారు. ఇక ఈ మహిషాసురుడు గురించి తెలుసుకుందాం. మహిషాసురుడు పెరిగి పెద్ద అయిన తర్వాత ఎలాగైనా సరే దేవతలపైన పట్టు సాధించడం కోసం ఏం చెయ్యాలి అని ఆలోచించసాగాడు. అప్పుడు తన మిత్రులు మరియు సన్నిహితుల ద్వారా అమరత్వం పొందితే దేవతలపైన పట్టు సాధించవచ్చు అని తెలుసుకుంటాడు. అప్పుడు బ్రహ్మదేవుని కోసం తపస్సు చేయడం ప్రారంభించాడు. చాలా సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు మహిషాసుర, ఇక తపస్సు ఆపు, నీకు ఏం కావాలో చెప్పు అని అడగగా మహిషాసురుడు, బ్రహ్మదేవా, నాకు అమరత్వం కావాలి, మరణం లేని జీవితాన్ని నాకు ప్రసాదించు అని కోరుకుంటాడు. దానికి బ్రహ్మదేవుడు, మహిషాసుర, పుట్టినవాడు గిట్టక మానడు, గిట్టినవాడు తిరిగి పుట్టక తప్పదు. మహాసముద్రాలు పర్వతాలకు కూడా ఏదో ఒక సమయంలో వినాశనం తప్పదు. జనన మరణాలు సకల ప్రాణకోటికి సహజ ధర్మాలు. కాబట్టి మరి ఏదైనా కోరుకో అని చెబుతాడు. అప్పుడు మహిషాసురుడు బాగా ఆలోచించి, విధాత, అల్పమైన కోరికలకు ఈ మహిషాసురుడు ఆశపడడు. సరే, ఆడది నా దృష్టిలో అబల కనుక ఆమె వల్ల నాకు ఏ ప్రమాదమూ లేదు. కనుక పురుషుడి చేతిలో నాకు మరణం రాకుండా అనుగ్రహించు అని కోరుతాడు. దానికి ఆ వరముని మహిషాసురుడికి బ్రహ్మదేవుడు అనుగ్రహిస్తాడు. ఇక ఆ బ్రహ్మదేవుని వరం వల్ల నన్ను ఎవ్వరూ ఏమీ చేయలేరు అని గర్వంతో మహిషాసురుడు ఉంటాడు.
దేవతలతో యుద్ధం చేసి ఇంద్ర పదవిని కూడా చేపడతాడు. అంతేకాకుండా ముల్లోకాలలో విధ్వంసం సృష్టించి అల్లకల్లోలం చేయసాగాడు. దేవతలెవరు కూడా మహిషాసురుడిని ఏమీ చేయలేకపోయారు. ఇక చేసేదేమీ లేక దేవతలందరూ కలిసి చివరికి త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి వారి బాధను మొరపెట్టుకున్నారు. ఇక ఈ సమస్యకు పరిష్కారంగా ఒక స్త్రీమూర్తిని సృష్టించాలి అని త్రిమూర్తులు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే మహిషాసురునికి వరం ఉంది, అతనిని ఏ మగవాడు చంపలేడు. కనుక స్త్రీ వల్లనే అతనికి మరణం రావాలి తప్ప మరొక అవకాశం లేదు. అందుకని త్రిమూర్తులు ముగ్గురు తేజస్సుతో ఒక స్త్రీ రూపంలో మంగళమూర్తిని సృష్టించారు. ఆమెనే దుర్గామాత. అప్పుడు దుర్గామాతకు శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు సుదర్శన చక్రమును, బ్రహ్మ తన అక్షరమాల కమండలమును, వరుణదేవుడు తన పాశమును, ఇంద్రుడు తన వజ్రాయుధమును, హిమవంతుడు వాహనంగా సింహాన్ని, ఇలా అందరూ దేవతామూర్తులు వారి వారి ఆయుధాలను దుర్గామాతకు ఇచ్చారు. దానితో దుర్గాదేవి మహిషాసురునితో యుద్ధం చేయడానికి వెళ్ళింది. మహిషాసురుని యొక్క సైన్యంతో తలపడి భయంకరమైన యుద్ధం చేసి సైన్యం మొత్తాన్ని సంహరించి చివరికి మహిషాసురుని కూడా సంహరించింది. మహిషాసురుడిని చంపినందుకు అమ్మవారిని మహిషాసురుని మర్దినిగా పూజిస్తారు. మహిషాసురుడిని చంపినందుకు గుర్తుగా దసరాను జరుపుకుంటాము. అలాగే 9 రోజులు జరిగిన యుద్ధానికి గుర్తుగా అమ్మవారికి దేవీ నవరాత్రులుగా పూజలు చేస్తారు. విజయానికి గుర్తుగా 10వ రోజు విజయదశమి జరుపుకుంటాము. మన భారతదేశంలో జరుపుకునే పండుగలలో అతి ముఖ్యమైన పండుగలలో విజయదశమి కూడా ఒకటి.